లలిత గారు మీరు స్ట్రాంగ్ ఉమెనా? అఫ్ కోర్స్ స్ట్రాంగ్ ఉమెన్ అండి. నేనే కాదు, బయట కంట్రీస్లో చేసే ప్రతి ఒక్కరూ స్ట్రాంగ్ ఉమెన్సే. ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత ప్రతి ప్రాబ్లమ్ని ఫేస్ చేసుకుంటూ, మేడంతో ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళతో ఏమీ లేకపోతే మనతో పాటు పనిచేసే వాళ్ళతో ఉంటాయి ప్రాబ్లమ్స్. ఇవన్నిటినీ ఫేస్ చేసుకుంటూ ఇక్కడే భయపడి వెళ్ళకుండా ఇక్కడే ఉంటున్నారు అంటే ఖచ్చితంగా స్ట్రాంగ్ ఉమెన్సే అని చెప్పాలి అందరూ. యాక్చువల్గా ఈ క్యాప్షన్ నేను పెట్టలేదు. నేను నా టిక్టాక్ ఐడి దుబాయ్ నెంబర్తో లాగింగ్ అయి ఉంటుంది. నేను అక్కడ వర్క్ చేయడం మానేసి 1 ఇయర్ అయిపోయింది కాబట్టి ఆ నెంబర్ వేరే వాళ్ళకి ఇచ్చినట్టున్నారు. అందుగురించే వాళ్ళు లాగిన్ అయ్యి నా ప్రొఫైల్ అండ్ క్యాప్షన్ మార్చుకున్నారు. తర్వాత నేను అకౌంట్ ప్రైవేట్లో పెట్టాను. 7 డేస్ ఎవరు లాగింగ్ అవ్వకుండా ప్రైవేట్లో పెట్టా. ఇక్కడ నెంబర్కి మార్చుకుందాము అంటే ఎయిర్పోర్ట్లో ఇచ్చిన నెంబర్కి ఆల్రెడీ ఇక్కడ ఆల్రెడీ అకౌంట్ ఉన్నట్టు వస్తుంది. ఇంకో నెంబర్ తీసుకుంటే దానికి <laughs> అకౌంట్ ఉన్నట్టు వస్తుంది. అవి ఆ అకౌంట్స్ మొత్తం డిలీట్ చేసుకోవాలంటే 1 మంత్ టైం ఉంది. అందు గురించే ఒక్కసారి వాళ్ళు మార్చిన తర్వాత మళ్ళీ నేను ఆ క్యాప్షన్ని మార్చుకోవాలి అంటే 1 వీక్ టైం ఉంటుందంట. అందు గురించే నేను మార్చలేదు. అఫ్ కోర్స్ నేను స్ట్రాంగ్ ఉమెన్నే. Thank you for your comment.